Hello hearts, this is your Keerthi Queen. Subscribe to Akhil Jodu Vlogs.
Good morning guys, day 3 Goa part 3 అనమాట. ప్రజెంట్ మనమైతే నిన్న వచ్చేసి అంతా మనం అక్కడ ఉన్నాము షిప్లో. ఫస్ట్ రోజు మనం వచ్చేసి క్యాలంగేట్ గేట్ దగ్గర అయితే రూమ్ తీసుకొని ఆ బీచ్ దగ్గర ఉన్నాము. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి మనం బాగా బీచ్కి అయితే వచ్చేసినాము. ఇక్కడైతే మనం కార్ పార్కింగ్ చేసినాం. తెలుసు పులిరాజు భాయ్ గుడ్డలు మార్చుకుంటున్నాడు. ఇదే ఈ మనిషి కూడా బట్టలు మార్చుకుంటున్నాడు. మా మనిషి ఇప్పుడే కార్ పార్కింగ్ చేసినప్పుడు బాగా బీచ్ పక్కనే ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. అది ఎంజాయ్ పండుగ ఏక బాగా బీచ్. ఏంది వాళ్ళు ఓ అని పోతున్నారు. సో గాయ్స్, ప్రజెంట్ మనం బాగా బీచ్లో అయితే ఉన్నాం. ఇప్పుడే బాబా వాళ్ళని అయితే డ్రెస్ చేంజ్ చేసుకున్నాడు. ఇంకా ఏ మనిషి కూడా చేసుకోలే, ఆ నుంచి రూమ్ కానీ చేసుకున్నాడు. ఇంకా రండి బీచ్లో అయితే పోదాం. గాయ్స్, మేమైతే ఇందా బాబా వాళ్ళన్న గుడ్డలు తీసుకున్నాడు కదా, ఆడైతే మేము కవర్లు ఇప్పించుకున్నాం. ఎందుకంటే మా కాడ ఇచ్చిన ముందు గుడ్డలు అట్నే మైకులు చార్జర్ వైర్లు ఉన్నాయని. ఇంకా ఇప్పుడు చూడండి బాగా బీచ్ ఇదంతా. దీని యొక్క జనం మాత్రం ఫుల్ ఉన్నారు. ఫారినర్స్ అయితే అంతగా లేరు, కానీ లోకల్ వాళ్ళు అదే ముంబై, మహారాష్ట్ర, తమిళనాడు ఇటు వాళ్ళు అయితే చాలా మంది వచ్చినారు. ఫారినర్స్ సీజన్ వచ్చేసి సెప్టెంబర్ నుంచి జనవరి లోపు అయితే ఫుల్ ఉంటుందంట ఈ బాగా బీచ్. అలలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయని పోలీసు వాళ్ళు అయితే లోపలికి పర్మిషన్ ఇలా మునగడానికి. కానీ మన వాళ్ళు కొంచెం అల్లరి కాబట్టి వాళ్ళని తట్టుకొని అయితే లోపలికి అయితే పోయినారు. చూసినారు కదా బాగా బీచ్ ఎంత బాగుందో చూపి బ్రో. అట్లా ఎవరికొద్ది వాళ్ళు అల్లరి అయితే చేస్తున్నారు. ఫారినర్స్ అయితే ఎక్కువ లేరు, అంత మన ఇండియా వాళ్ళు అయితే చాలా మంది అయితే ఉన్నారు ఇటు సైడు. చూసినారా ఎంత బాగుందో. నీళ్ళు ఎక్కువ వస్తున్నాయని అక్కడికైతే పంపించడం. లేదంటే ఇక్కడ బోటింగ్ మాత్రం ఎన్ని ఉంటాయంటే అన్ని ఉంటాయి కుప్పలు కుప్పలుగా. లాస్ట్ టైం వచ్చినప్పుడు మన అన్న వాళ్ళు అయితే బోటింగ్ ఎక్కినారంట, కానీ ఈసారి పర్మిషన్ లేదంట, వాతావరణం సరిగ్గా లేదని. ఓకే రండి ఎంజాయ్ చేద్దాం.
గారే వీడియో ఆగుమా.
తారే హొందరే కూదో గట్టు పుట్టినా కొరే. ఓకే, ఆహా, క్లైమాక్స్ బాగుంది. అఖిల్, అఖిల్, ఒక వీడియో తీసుకో, లొకేషన్ చూడటుందో సముద్రం నీళ్ళు తాగుదాం చూడు.
మా దెయ్యా లోపల పెట్టేసారి.
చేతులు ఇటు పెట్టినావా?
కాళ్ళేమో చీరిపోయినాయి.
ఉఠాపే.
ఏ చెడ్డి తిని పోదా, కొత్త పోదాంలే.
మధ్యలో ఉంది లోతు.
రెండు ఇదో చూస్తున్నారు కదా పడవలు, ఇప్పుడే చేపల వేటకైతే బయలుదేరుతున్నాయి బాగా బీచ్లో. ఒకటైతే ఒడ్డు దాకా తెచ్చినారు, పైన ఉన్నాయి అన్నీ వరుసగా పడవలే. రెండు అయితే ఇప్పుడు తెస్తున్నారు, ఇంకోటి తేనికి పోయింది ట్రాక్టరు. ఇప్పుడు ఇంగ్లీష్ వాళ్ళకి అర్థం కావాలని ఇంగ్లీష్లో చెప్తానా. Weather is not warning wrong అని, this time is best weather అని, పడవ is going on the water. ఇప్పుడే వన్ పడవ కమింగ్ ఒడ్డుకు, నెక్స్ట్ కమింగ్ సెకండ్ పడవ ఒడ్డుకు. స్టార్టింగ్ వాటర్ ఇన్ the బాగా బీచ్ గోయింగ్ పడవ. దిస్ వల is big అనుకుంటా, చాలా చాలా లాగుతూనే ఉండారు, పెద్ద అయితే ఇది. వాటర్ మిలన్, పైనాపిల్, మ్యాంగో, దోసకాయ, ఇది కంకులు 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 కంకులు. What is this temple? ఎంతంట నా కంకి?
50.
ఒక కంకి 50 రూపాయలు అంట ఫ్రెండ్స్.
కారణం బయట 1000 రూపాయలు friends.
So guys, బాగా బీచ్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మనకు మామిడి పండు అయితే ఉన్నాయి, దోసకాయలు ఉన్నాయి, జామకాయ ఉంది, పైనాపిల్, వాటర్ మిలన్.
జలేబీ भी है। జలేబీ.
మా తెలుగు మే దోసకాయ,
దోసకాయ, జలేబీ.
జిలేబీ. ఒక్కొక్కటి వచ్చేసి కప్పు 50 రూపాయలు అంట, 50 రూపీస్. ఓకే, ఎప్పుడైనా వచ్చినప్పుడు ట్రై చేయండి. సో గైస్, బాగా బీచ్ కాడ అయితే పానీపూరి తిందామని వచ్చినాము. ప్లేట్ 50 రూపాయలు అంట, 6 పూరీలు వస్తాయంట. ఎప్పుడైనా వచ్చినప్పుడు ట్రై చేయండి.
తీసేదన్నా బాగా.
సో గైస్, మనమైతే ఇప్పుడు బాగా బీచ్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మనకు కంకులు అయితే ఉన్నాయి, చూసినారు కదా, కంకులు ఉన్నాయి, అలాగే ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, జామకాయ, మా మ్యాంగో, వాటర్ మిలాన్. చేస్తా ఇది ఒక గ్లాస్ వచ్చేసి 50 రూపీస్ అన్నమాట. మీరు బాగా బీచ్ దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. అన్న పేరు రాజా, ఇక్కడ ఎంట్రన్స్లోనే ఉంటుంది అన్నది, ఖచ్చితంగా విజిట్ చేయండి. ఓకే సో గైస్, ఇందాక మాట్లాడినాం కదా రాజన్న దగ్గరే, దాని పక్కలోనే అమూల్ ఐస్ క్రీమ్స్ అని బండ్లు ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ ఫ్లేవర్ చాలా రకాలు ఉన్నాయంట, ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనా? మా వాళ్ళు వీళ్ళైతే అందరు అడుగుతున్నారు, చూడ పిలుస్తున్నారు, మామూలు ఉండదు గోవాలో. బోలో ఓ కస్టమర్స్ బోలో, బోలో, తూ బోల్ కస్టమర్స్ బోలో,
खाना ओके।
బోలో గట్టు బోల్. ప్రమోషన్ అమౌంట్ ఇదే,
వీడియో కార్నే ప్రమోషన్.
ప్రమోషన్ పైసా they, promotion Paisa they. Okay okay. So guys, Baga beach దగ్గరనే వడపావు తీసుకున్నాం. ఆల్రెడీ మా అన్నోళ్ళు అయితే తిన్నారు. ఇప్పుడు వచ్చేసి నేను ఇంకొకటి తీసుకున్నా. ఇప్పుడు ఇది టేస్ట్ ఎట్టుందో వీళ్ళనే అడుగుదాం. తిన్నా ఇప్పుడు టేస్ట్ ఎట్టుందో కనుక్కుందాం. నా ఎట్లుంది నా టేస్ట్ ఎలా ఉంది? బాగుందా? ఎట్లుందినా? చూడండి మా మనిషి తినకుందే బాగుంది అన్నాడు. అటు ఉంటుంది మనతోని, మళ్ళా మామూలుగా ఉండదు మనతోని. సో గాయ్స్, కలంగుట్ బీచ్ కన్నా బాగా బీచ్లో అయితే బాగా ఎంజాయ్ అయితే చేసినాము. మధ్యాహ్నము 1 గంట టైంలో పోతే మళ్ళా సాయంత్రం రాత్రి 7 గంటలకు అయితే రిటర్న్ అయితే బాగా బీచ్ నుండి వచ్చేసినాము. రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయి అన్ని ఫోన్లకు ఛార్జింగ్ పెట్టేసుకొని మళ్ళా రాత్రి 9 గంటలకు బాగా బీచ్ దగ్గర ఒక లైన్ ఉంటుంది, టూటోస్ లైన్ అని. ఆ లైన్లో మొత్తం క్లబ్బులు, బార్లు ఇవే ఉంటాయి. ఫుల్ ఉంటారు జనం ఆ స్ట్రీట్లో అయితే. అక్కడికైతే పోయినాము. ఆ వీడియో వచ్చేసి నెక్స్ట్ వీడియోలో వస్తుంది, ఖచ్చితంగా ఆ వీడియో అయితే చూసేయండి. ఇంతవరకు మన వీడియో చూసినందుకు అందరికీ thanks. ఎలా ఉందో వీడియో కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. అట్నే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం చూస్తూనే ఉండండి మన Akhil Jodu YouTube channel.
Smart style చంద్రుడు, కొట్టాలకు మాడలు, సకానైన మిత్రుడు, మోడలింగ్ల టాపర్, స్టైలిస్ట్ సూర్యుడు, latest model, biggest blaster, looking super.